Medak జిల్లా చేగుంట మండల పట్టణ కేంద్రంలో నేడు multi brand retail chain Cell Bay షోరూంను టాలీవుడ్ నటి శ్రీముఖి ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ తెలంగాణలో 3 టైర్ టౌన్లో ఇంత అద్భుతమైన షోరూంలో భాగమైనందుకు తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో managing director Soma Nagaraju, planning director Suhas, Cellbay marketing director Sudeep మరియు సెల్బే టీం సభ్యులు, బ్రాండ్ అధికారులు, చేగుంట గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Sir, और पीछे, come close, come. Madam, look here. అన్నా, ఫోన్ అన్నా. శ్రీనివాస్ సార్, look here. एक आपका सोलो बहुत कम. एक मिनट सर, बाइक सभी करा लेना, अभी कराओ बाइक से। सर, ये बाइक सभी करा।
ఈరోజు చేగుంట లాంటి ప్లేస్లో, అంటే 3 టౌన్ సిటీలో సెల్బే వారి సరికొత్త షోరూమ్ లాంచ్ చేయడం జరిగింది. I'm extremely happy. Thank you so much to all of you, first of all. And సెల్బేతో నా అసోసియేషన్ ఇది మొదటిసారి కాదు, ఇది మూడోసారి, and looking forward for more. ఎందుకనంటే ముఖ్యంగా ఇలాంటి టైర్ 3 ఏరియాస్లో ఏంటనంటే ఏదైనా ఫోన్ కానీ, స్మార్ట్ టీవీ కానీ, ల్యాప్టాప్ కానీ, ఇంట్లో వాడే ఎటువంటి గ్యాడ్జెట్ అయినా కానీ పర్చేస్ చేయడానికి మీరు హైదరాబాద్ వరకు లేకపోతే మీకు దగ్గరలో అవైలబుల్గా ఉన్న ఎంతో దూరం ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. మీకు దగ్గరలో మీకు మాత్రమే, అంటే మీ కంఫర్ట్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఒక స్టోర్ని లాంచ్ చేయడం అనేది definitely hats off to all of you అండి. Because ఇది కూడా ఒక రకమైన సేవే. ఈ మధ్య ఎవ్వరూ ఎంటర్టైన్మెంట్ లేనిది ఉండట్లేదు, సెల్ ఫోన్స్ లేనిది ఉండట్లేదు, ఫోన్స్ లేనిది అండ్ అలాగే ల్యాప్టాప్స్, టీవీ, స్మార్ట్ టీవీస్ ఇవన్నీ అందరికీ రెగ్యులర్ నెసెసిటీ అయిపోయింది. సో వాటిని చేగుంట ప్రజలకి, చేగుంట చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మరి దగ్గరలో తీసుకొచ్చిన సెల్బే వారికి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, ఇక్కడ అద్భుతమైన ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. 999 విలువ చేసే బ్రాండెడ్ నెక్ బ్యాండ్ ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా 99 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు నేను A3 అనే మొబైల్ని కూడా, సరికొత్త మొబైల్ని లాంచ్ చేయడం జరిగింది 7299కి. ఇక్కడ వీళ్ళు ఐఫోన్ కూడా ఈఎంఐస్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎన్నో బోల్డన్ని ఆఫర్స్ ఉన్నాయి. ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అని, టీవీ కొంటే ఊఫర్ ఫ్రీ అని, అలాగా అద్భుతమైన ఆఫర్స్తో సెల్బే వాళ్ళు వచ్చారు. సో ఖచ్చితంగా చేగుంట ప్రజలు ఈ సెల్బే స్టోర్కి లాంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి వీలైనన్ని గ్యాడ్జెట్స్, స్మార్ట్ టీవీస్ పర్చేస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again, congratulations to all of you. Srinivas గారు, సుదీప్, సుహాస్, కృష్ణ గారు, కేపీ గారు, నాగరాజ్ గారికి కూడా కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. అండ్ చేగుంట ప్రజలందరూ ఇక్కడికి ఖచ్చితంగా వచ్చి షాప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి.
ఏంటంటే ఆధార్ కార్డ్ తీసుకొని
ఈఎంఐ పద్ధతిలో ఐఫోన్ కొనొచ్చు అని అన్నాను. జస్ట్ మీ ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మీకు ఆ ఫెసిలిటీని అందజేయడం జరుగుతుంది. సో హ్యాపీగా వచ్చేసి హ్యాపీ షాపింగ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను చేగుంట ప్రజలందరూ. Thank
వచ్చిన వాళ్ళందరికీ వెరీ బిగ్ హాయ్. బాగున్నారా అందరూ? ఫ్యాంటాస్టిక్. మీ ప్రేమ కోసమే ఇలా వస్తుంటాను. చాలా ఆనందంగా ఉంది ఈ రోజు సెల్బే లాంచ్ కి రావడం. ఒక్కసారి స్టోర్ లాంచ్ చేసేసాక మళ్ళీ వచ్చి మీ అందరితో మాట్లాడతాను, ఓకేనా? Okay, I love you.